Start.
Hi, welcome to Srilakshmi channel. ఈరోజు లిచీ గార్డెన్కి వచ్చాం. మా ఇంటి దగ్గర ఉన్న లిచీ గార్డెన్కి వచ్చాం. చాలా ఉన్నాయి కానీ అందరు కోసుకెళ్ళిపోయారు, ఏం లేవు మేము వచ్చేసరికి. ఇదో ఈ కొన్ని మిగిలాయి, ఇదో కోసేసుకొని ఇక్కడ పట్టేసుకున్నాం మేము.
అది బాగలేదు.
ఇక్కడ చాలా చీప్గా మంచిగా దొరుకుతాయి లిచీ ఫ్రూట్, చాలా తక్కువ కూడా దొరికిద్ది బయట కూడా. కాకపోతే ఇక్కడ గార్డెన్ ఉందని వచ్చి చూస్తున్నాం. Okay, thank you, bye.
Close away flowers కూడా ఉంటాయి.
చూపి ఒకసారి వెళ్ళి.
ఇదిగో రండి, ఇదిగో క్లోజ్ అవే ఫ్లవర్స్.
మొత్తం చూపి దగ్గర అట్లా చూపిస్తా. చెట్టు కాయ కాయ ఉంది కదా అది. గార్డెన్లో కోసుకొచ్చిన లిచీ ఫ్రూట్స్ అండి. ఎలా ఉంటాయో చూపిస్తాను ఒకటి ఓపెన్ చేసి. చాలా బాగుంటుంది, పుల్లగా ఉంటుంది. కాకపోతే పండితే కొంచెం బాగానే ఉంటుంది, పచ్చిది కొంచెం పుల్లగా ఉంటుంది. ఓకేనా? ఇలా స్కిన్ తీసేసేసి లోపల ఇలా వైట్గా ఉంటుంది. ఈ వైట్ తినేసేయడమే. ఇలా ఓపెన్ చేసేసేయడమే, ఈ వైట్ తినేసేయడమే, ఇంకంతే. పుల్లగా ఉంది కాబట్టి. ఇది పడేసేయచ్చు సీడ్స్.